పంజాగుట్ట పిఎస్లో నమోదైన ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితులుగా ఉన్న ముగ్గురికి నాంపల్లి కోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న నిందితులు వంశీకృష్ణ, సంతోష్ కుమార్, పరశురాములు ప్రస్తుతం చంచల్గూడ జైల్లో ఉన్నారు. వీరికి కోర్టు బెయిల్ ఇస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ముగ్గురికి వేరువేరుగా 20,000 రూపాయల పూచీకత్తు, 2 షూరిటీలు సమర్పించాలని నాంపల్లి కోర్టు ఆదేశించింది. ఈ కేసులో ఫిబ్రవరి 19న హైకోర్టు ఇచ్చిన మధ్యంతర స్టే ఉత్తర్వులను నాంపల్లి కోర్టుకు నిందితుల తరపు న్యాయవాది లక్ష్మణ్ సమర్పించారు. దీంతో వారికి కోర్టు బెయిల్ మంజూరు అయింది. ఈ కేసులో దర్యాప్తుపై మార్చి 3 వరకు హైకోర్టు స్టే విధించింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో అరెస్ట్ అయిన సమయంలో తమను వేధించారంటూ వంశీకృష్ణ, సంతోష్ కుమార్, పరశురాములు హైకోర్టులో అఫిడవిట్ దాఖలు చేశారు. హరీష్ రావుకు వ్యతిరేకంగా సాక్ష్యాలు చెప్పాలని డీసీపీ వేధించారని అఫిడవిట్లో పేర్కొన్నారు. డీసీపీ, ఏసీపీ తమను బూతులు తిట్టారని కోర్టుకు వివరించారు. హరీష్ రావును ఈ కేసులో ఇరికించే ప్రయత్నం చేస్తున్నారని, అందుకే హైకోర్టును ఆశ్రయించామని న్యాయవాది కిరణ్ తెలిపారు.
సంతోష్, పరశురాములను మొన్న శనివారం రోజు అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు నాంపల్లి కోర్టు బెయిల్ కూడా గ్రాంట్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈరోజు వంశీకృష్ణ కోర్టుకు ఒక అఫిడవిట్ సమర్పించడం జరిగింది. కోర్టుకు ఏం జరిగింది ఆ రోజు పోలీస్ స్టేషన్లో అని ఈరోజు అఫిడవిట్ జైలు అథారిటీ యొక్క సంతకం తీసుకుని, జైలు అథారిటీ నుండి పర్మిషన్ తీసుకుని ఈరోజు కోర్టుకు సబ్మిట్ చేయడం జరిగింది. అందులో ఏసీపీ గారు మోహన్ కుమార్ గారు, అదేవిధంగా డీసీపీ విజయ్ కుమార్ గారు అరెస్ట్ చేసిన సమయంలో అతను హైకోర్టు ఆర్డర్ ప్రకారంగా ఇన్వెస్టిగేషన్ కొరకు పోలీస్ స్టేషన్కు వచ్చిన సందర్భంలో.